విషయానికొస్తే కరీంనగర్ బీజేపీ ఎంపీ బండి సంజయ్ హుస్నాబాద్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ ప్రతి క్షణం పోరాడేందుకు సమయాన్ని వెచ్చించానని, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఎంపీగా గత ఐదేళ్లలో 12,000 కోట్ల రూపాయల నిధులను తీసుకొచ్చారని, ఇందులో జాతీయ రహదారుల నిర్మాణానికి 5,000 కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చినట్లు బండి సంజయ్ స్పష్టం చేశారు.
కొంత తడిసింది, అధికారులు వచ్చి చూస్తారు. చూసిన వెంటనే ఏం చేస్తారంటే, అరే ఈ సెంటర్లో మొత్తం ధాన్యం తడిసింది కాబట్టి 6 కిలోలు, 10 కిలోలు, 8 కిలోలు కటింగ్. ధాన్యం తడిసిందా తడవలేదా అని చూస్తలేరు. ఈ సెంటర్ నుంచి వచ్చే ధాన్యం మొత్తం వడ్లు మొత్తం తడిసినాయని చెప్పి వాళ్ళ గంప గుత్తగా తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం మీది మీదకి మేము ఈ చర్యలు తీసుకుంటున్నాం, ఆ చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నా ఎక్కడ చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. వాళ్ళ రైతుల పరిస్థితి ఇలా ఆగమ గోచరంగా మారింది. ఇది అలవాటైపోయింది. ఇక ప్రభుత్వం గంప గుత్తగా ఇక దళారులు కానీ వీళ్ళందరూ కూడా రైస్ మిల్లర్స్ వీళ్ళందరూ కూడా గంప గుత్త అన్నట్టు ఇక 6 కిలోల కటింగ్ గ్యారంటీ, 2 లక్షల రుణమాఫీ అన్నారు, అది ఆగస్టు 15 అట. ఇప్పుడు ఎందుకు చేస్తలేరు? ఆగస్టు 15 ఏం లెక్క? ముహూర్తం తీసుకున్నారా? మళ్ళీ అన్న బైబుల్, ఖురాన్, భగవద్గీత వచ్చి ముహూర్తం తీసుకున్నారా ఆగస్టు 15? ఇప్పుడు ఏ నెలలు మీకు ఇబ్బంది ఏంది? ఇలా ఆగస్టు 10 నాడు 30,000 ఖర్చు పెడతాను, ఇట్లా 30,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతాను ఎట్లా అంటున్నారు? ఇవాళ బోనస్ మీరు రైతులకు ఇస్తే 500 రూపాయలు చొప్పున బోనస్ ఇస్తే మీకు 5,000 కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మీకు ఉన్న ఇబ్బంది ఏంది? ఇలా ఆగస్టు 15 30,000 కోట్ల రూపాయలు ఎట్లా ఖర్చు పెడతారు? 5,700 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే బోనస్.